Gitamadhurimalu. అపకీర్తి పాలౌతావు. అర్జునుడు యుద్ధభూమికి వచ్చి భీష్మద్రోణులను చూసి నేను యుద్ధం చేయను అని అంటే కృష్ణ పరమాత్మ మూడు కోణాల్లో అతనికి వివరిస్తాడు. అది ఆధ్యాత్మిక దృష్టి, ధార్మిక దృష్టి, లౌకిక దృష్టి. ఈ మూడు కోణాల్లోనూ ఏ విధంగా చూసినా నువ్వు యుద్ధం చేయక తప్పదు అర్జున అని చెప్తాడు. ఇప్పుడు మనం చూడబోయే శ్లోకం లౌకిక దృష్టి పరంగా ఎందుకు యుద్ధం చేయాలో కృష్ణ పరమాత్మ వివరిస్తున్న అంశం. అది రెండవ అధ్యాయంలో ముప్పై నాలుగవ శ్లోకం. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తేఽవ్యయామ్ సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే. కృష్ణ పరమాత్మ ఆధ్యాత్మిక దృష్టి, ధార్మిక దృష్టి పరంగా పరిస్థితిని వివరించాక లౌకిక దృష్టి పరంగా వివరిస్తున్నాడు అర్జునునికి శ్లోకాలు ముప్పై నాలుగు నుంచి ముప్పై ఎనిమిది వరకు. అంటే ఇంకా ఒక మెట్టు దిగి వస్తున్నాడు. ఇప్పటి కాలం వాళ్ళు నేను పుణ్యపాపాలను నమ్మను అనవచ్చు, ఎందుకంటే అవి అదృష్టం. అదృష్టం అంటే ఇంద్రియ అగోచరం, వాటిని టెలిస్కోప్లోనో మైక్రోస్కోప్లోనో చూడలేం. పాపపుణ్యాలను నమ్మకపోతే స్వర్గ నరకాలను కూడా నమ్మరు. ఆత్మ అంటే ఏమిటో అర్థం కాకపోయినా, స్వర్గ నరకాలను నమ్మకపోయినా అర్జునుడు యుద్ధం చేసి తీరక తప్పదు. ఎందుకు? అతను యుద్ధం చేయకపోతే అపకీర్తి పాలవుతాడు. ఈ రోజుల్లో అయినా ఆ రోజుల్లో అయినా అందరూ విలువనిచ్చేది కీర్తికే. నలుగురు ఏమనుకుంటారోననే భయమే ఎక్కువ రాజ్యం ఏలుతోంది. అబ్బాయి ప్రేమించి పెళ్లి చేసుకున్నానంటే అతని ఇష్టాయిష్టాల గురించి ఆలోచించరు. నలుగురు దుమ్మెత్తి పోస్తారేమోనని భయపడతారు. మాది నిప్పులు కడిగే వంశం, ఇప్పుడు పుత్రుడు వర్ణ సంకరం చేస్తే అందరూ ఆడిపోసుకుంటారని భయపడతారు. కొందరైతే ఇంకా బయటకు రావటం కూడా మానేస్తారు. పెళ్లిళ్లకు శుభకార్యాలకు వెళ్ళటం మానేస్తారు. అర్జునుడు క్షత్రియుడు, రాజసిక గర్వం ఉంటుంది. అతను కూడా కీర్తి గురించి తాపత్రయపడే అవకాశం ఉంటుంది. పైగా అర్జునుడు గొప్ప విలుకాడు అనే కీర్తి ఉంది. భూలోకంలోనే కాదు, స్వర్గలోకానికి కూడా వెళ్ళి ఇంద్రదేవునికి యుద్ధాల్లో సహాయం చేసి ఎన్నో విజయాలు పొందాడు. అతనికి విజయంలో తిరుగులేదనే పేరు ప్రఖ్యాతలు పొందాడు. సవ్యసాచి అనే పేరు పొందాడు. అసలు అతను యుద్ధభూమికి రాకపోయి ఉంటే అది వేరే విషయం. యుద్ధానికి వచ్చి తీరా అందరినీ చూసి యుద్ధం చేయకపోతే అపనిందల పాలవుతాడు.
అర్జునుడు భీష్మ ద్రోణుల మీద జాలి కొద్దీ యుద్ధం చేయనంటున్నాడు, కానీ దాన్ని ఎవరూ సరిగా అర్థం చేసుకోరు. అందరూ అన్ని రకాల పుకార్లు పుట్టిస్తారు. ఇరవై శతాబ్దాల తరువాత కూడా అతను యుద్ధం నుంచి పారిపోయాడని నిందలు వేస్తారు. దాని మీద పుంఖాను పుంఖాలుగా కవితలు కూడా రాస్తారు. ఓ అర్జున, నీకు అలాంటి చెడ్డ పేరు రావాలని ఉందా అంటున్నాడు కృష్ణ పరమాత్మ. ప్రాణం వాపి పరిత్యజ్య మానమేవాభిరక్షతు అనిత్యో భవతి ప్రాణః మానస్తు ఆచంద్ర తారకం. ప్రాణం కన్నా మానం ముఖ్యమని చాలా మంది అనుకుంటారు. ఎన్ని వార్తలు చదవటం లేదు, పరీక్షలో ఫస్ట్ ర్యాంక్ రాలేదని సెకండ్ ర్యాంక్ వచ్చిందని ఆత్మహత్య చేసుకున్న విద్యార్థుల గురించి చూస్తాం. హఠాత్తుగా వ్యాపారం దెబ్బతిని ఆస్తి అంతా కోల్పోయిన ఐశ్వర్యవంతుని ఆత్మహత్య ఇంకో వార్త. ఎందుకు? వీరికి మానం ముఖ్యం, అవమానం తట్టుకోలేకపోయారు. మామూలు మనుషులకే మానం ఇంత ముఖ్యమైతే క్షత్రియుడైన గొప్ప యోధుడైన సవ్యసాచి అయిన అర్జునునికి ఇంకెంత ముఖ్యమై ఉండాలి మానం? అవమానమా వీరస్వర్గమా అతను తేల్చుకోవాలి. భూతాని కథయిష్యంతి, లోకులందరూ నీ గురించి చిలువలు పలవలుగా చెప్పుకుంటారు. అకీర్తించాపి కథయిష్యంతి, నీ అపకీర్తి గురించి కూడా చెప్పుకుంటారు. అది కూడా ఎలా? అవ్యయం, తరతరాలుగా చెప్పుకుంటారు. నువ్వు ఎవరికీ తెలియని అనామకుడివైతే నీ గురించి ఎవరూ పట్టించుకోకపోవచ్చు, కానీ నీకు చాలా కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి. అలాంటి నీ మీద వాళ్ళ అపనిందలు వేస్తే అది నీకు చాలా అవమానకరంగా ఉంటుంది. సంభావితస్య, విలువిద్యలో ఆరితేరి సవ్యసాచిగా పేరు పొంది ఎన్నో విజయాలను చవిచూచిన క్షత్రియునిగా నీకు గొప్ప పేరు ప్రతిష్టలున్నాయి. అలాంటి నిన్ను హఠాత్తుగా అపకీర్తి పాలు చేస్తే మరణాత్ అతిరిచ్యతే, అది మరణం కంటే చాలా బాధాకరమైనది. అర్జునుడు ఒకవేళ యుద్ధభూమి నుంచి విరమిస్తే అర్జునుడు భీష్మ ద్రోణాదుల మీద జాలి గౌరవం కొద్దీ విరమిద్దాం అనుకుంటున్నాడు. కానీ ఆ విషయం ప్రపంచానికి పట్టదు. దుర్యోధనాదులు లేనిపోని పుకార్లు పుట్టించవచ్చు. వారు చెప్పే మొట్టమొదటి కారణం అర్జునుడు భయం వల్ల యుద్ధం నుంచి పారిపోయాడు అంటారు. కౌరవుల పక్షంలో ఉన్న మహారథులందరూ అర్జునుడు యుద్ధం నుంచి భయం వల్ల పారిపోయాడని నిందలు వేస్తారు. మహాభారతంలో ఎప్పుడూ అవమానం పాలు చెందింది కర్ణుడు. పాండవులందరూ ద్రౌపదితో సహా అతనిలో క్షత్రియ రక్తం ఉన్నా కూడా సూతపుత్రుడని అవమానించారు. అవకాశం కోసం పొంచి ఉంటాడు కర్ణుడు. ఇప్పుడు యుద్ధభూమి నుంచి అర్జునుడు వెనుతిరిగితే ఇంకా కర్ణుడికి పట్టపగ్గాలుండవు. అదిగో యుద్ధభూమిలో నన్ను చూశాడు, నేను అతన్ని ఉరిమి చూశాను, దాంతో భయపడిపోయాడు, అందువల్లనే వెనుతిరిగాడు అనే ప్రమాదం ఉంది. మహారథులు అంటే కర్ణుడి లాంటి యోధులు అతనిని చులకనగా చూస్తారు. ఇంతవరకు వారి దృష్టిలో అతను మాన్యుడు, అతని మీద చాలా గౌరవం ఉంది. కానీ ఇప్పుడు యుద్ధం మానేస్తే వారి దృష్టిలో ఎంతో చులకన అవుతాడు. విలువిద్యలో నీ సామర్థ్యాన్ని నిందిస్తూ నానా మాటలు అంటారు. అపకీర్తి కంటే బాధాకరమైన విషయం ఏముంటుంది? దశరథుడు రాముణ్ణి అరణ్యాలకు ఎందుకు పంపించాడు? నువ్వు ఇచ్చిన మాట తప్పితే రఘువంశానికి అపకీర్తి తెచ్చిన వాడు అవుతావు అంటుంది కైకేయి. అపకీర్తి కంటే బాధాకరమైన విషయం ఏముంటుంది? అందువల్ల దశరథుడు లొంగక తప్పలేదు. కృష్ణ పరమాత్మ ఇంకొక సలహా కూడా ఇస్తున్నాడు. నీకు అపకీర్తి రాకూడదనుకుంటే, నరకానికి వెళ్ళకూడదనుకుంటే యుద్ధం చేయి, విజయము వీరస్వర్గము పొందుతావు. ఒకవేళ యుద్ధ భూమిలో మరణిస్తే నీకు వీరస్వర్గం లభిస్తుంది. ఒకవేళ మరణించకుండా యుద్ధంలో గెలిచావనుకో, రాజ్యభోగాలను అనుభవించగలవు. నిజానికి పదమూడు సంవత్సరాలుగా అంత తపన పడింది దానికోసమే కదా. అందువల్ల ముందు నువ్వు లేచి నిలబడు, యుద్ధం చెయ్యి అని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. ఆ విధంగా అర్జునుడు ఏ దృష్టిలో చూసినా యుద్ధం చేయక తప్పదు.